ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశి వారిపై గ్రహాల ప్రభావం గురించి తెలుసుకుంటున్నాం. అయితే చంద్రుడి యొక్క ప్రభావం వృశ్చిక రాశి వారిపై ఎలా ఉంటుంది, అలాగే చంద్రమహాదశ జరిగితే పది సంవత్సరాల చంద్రమహాదశ కాలంలో వృశ్చిక రాశి వాళ్ళు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటారు అనేది అందరికీ ఒకలా ఉండదు. చంద్రుడు బలంగా ఉన్న వాళ్ళకి ఒకలాగా, చంద్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి ఒకలా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం కేసు వన్లో చంద్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి వృశ్చిక రాశి వారికి జీవితంలో అలాగే చంద్రమహాదశ జరుగుతున్నప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని తెలుసుకుందాం. చంద్రుడు బలహీనంగా ఉన్నాడు. చంద్రుడు ఇప్పుడు మనం పన్నెండు స్థానాలకి కూడా వేరే వేరే గ్రహాలు అధిపతులుగా ఉంటున్నారని చెప్తున్నాం కదా. ఇక్కడ ఏంటంటే చంద్రుడు ఆ అన్ని స్థానాలని కూడా పాజిటివ్గా మలుచుకుంటామా నెగిటివ్గా మలుచుకుంటామా అనేది డిసైడ్ చేస్తాడు. చంద్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి కొంతవరకు మనస్సు చాలా గందరగోళంగా ఉంటుంది, మైండ్ కూడా డిస్టర్బ్డ్గా ఉంటుంది. వీళ్ళకి ఏది కూడా పాజిటివ్గా తీసుకోవడం అనేది రాదు. ప్రతి విషయంలోనూ కూడా తమని ఏదో తగ్గించేస్తున్నారు, తమని ఆత్మవంచన చేస్తున్నారు, లేకపోతే తమని పక్కన పెట్టేస్తున్నారు. వీళ్ళకి వీళ్ళే ఊహించేసుకోవడం, వీళ్ళ దగ్గర క్యాస్ట్ ఫీలింగ్ చూస్తున్నారు, రిలీజియన్ ఫీలింగ్ చూస్తున్నారు, ఇలాంటివి ఎక్కువగా వీళ్ళకి ఉండడం, వీళ్ళకి వీళ్ళే గొడవ పెట్టేసుకోవడం, పరిస్థితులన్నింటిని కూడా చిరాకు చిరాకుగా చేసుకోవడం అనేది చంద్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళకి జరుగుతూ ఉంటుంది. ఎవరిని అర్థం చేసుకోరు, ఇటు తల్లిదండ్రులను అర్థం చేసుకోరు, భార్యా పిల్లల్ని అర్థం చేసుకోరు. జీవితంలో చాలా వరకు చంద్రుడు బలహీనంగా ఉన్న వృశ్చిక రాశి వాళ్ళు సంతోషంగా ఉండడం చాలా తక్కువ అని చెప్పాలి. అలాగే ఈ పెళ్ళైన తర్వాత కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, విడిపోవడం అనేది కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. కలిసి ఉన్నప్పటికీ కూడా ఏదో ఉన్నామంటే ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. అది పార్ట్నర్ యొక్క స్థితిని బట్టి ఉంటుంది. ఆవిడకి మాత్రం ఏ అవకాశం లేకపో లేకపోతే సమాజానికి భయపడి ఉండడం తప్ప, ఒకవేళ అవకాశం ఉంటే మాత్రం వెళ్ళిపోదాం అనే స్థితిలోనే చాలా వరకు పార్ట్నర్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు చంద్రుడి స్థితిని చాలా చాలా గమనించుకోవాలి. లేదంటే మాత్రం బిఫోర్ మ్యారేజ్ కూడా చాలా వరకు ఇబ్బందులే అనమాట. ఎవరిని నమ్మాలి అంటే చీటింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. నిన్నే ప్రేమిస్తున్నాను, నువ్వు లేకుంటే ఉండలేను అని చెప్పిన మాటలు కొద్ది రోజుల్లో మర్చిపోవడం, సినిమాటిక్గా లైఫ్ అనేది చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ప్రేమ విషయాల్లో విపరీతంగా మోసపోవడం వలన కరెక్ట్గా మ్యారేజ్ అయ్యే టైంకి వీళ్ళు బ్యాలెన్స్డ్గా ఉండరు అనమాట. వచ్చిన తర్వాత భార్యతో ఈ పడ్డ ఇబ్బందులన్నిటి వల్ల సఖ్యతగా ఉండకపోవడం, సరిగ్గా ఉండకపోవడం, ఎలా ఉండాలో తెలియకపోవడం, పాపం తెలిసి తెలిసి తప్పులు చేయకపోయినా తెలియక తప్పు చేసిన పర్సనల్ లైఫ్లో వీళ్ళని ఆ వచ్చిన పార్ట్నర్ భర్త అయినా సరే అర్థం చేసుకోకపోవడం, ఒక టైంకి వీళ్ళిద్దరి మధ్య కనపడినంత అగాధం ఏర్పడడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక మదరు కూడా చంద్రుడికి సంబంధించిన వ్యక్తే కాబట్టి మదర్తో కూడా కొంతవరకు ఆలోచనల వల్ల లేకపోతే వీళ్ళు చేసే పనుల వల్ల డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. మదర్ ఇతని దగ్గర ఉండకుండా వేరే చోటకు వెళ్ళిపోవడం, అసలు వీళ్ళు ఇతన్ని అర్థం చేసుకోకపోవడం, ఏదైనా సరే ఆస్తుల విషయాల్లో కూడా మదర్ వేరే వ్యక్తి, తమ్ముడు, అన్నయ్య, అక్క, చెల్లి వీళ్ళకే ఫేవర్గా ఉండడం అనేది ఎక్కువగా జరుగుతుందన్నమాట. ఇక ఏ పని చెప్పినా సరే దాని మీద సగం సగం దృష్టి పెట్టడం, మేనేజర్తోనూ లేకపోతే కొలీగ్స్తోనూ, బిజినెస్లో కూడా చాలా వరకు వీళ్ళ ఆలోచన విధానమే లాస్ కారణమవుతుంది. బిజినెస్ పార్ట్నర్షిప్స్ కూడా వీళ్ళు కొంతలో కొంతకాలం తర్వాత తప్పుకోవడం, ఉన్న ఆస్తులు పోగొట్టుకోవడం, లేకపోతే తండ్రి నుంచి వచ్చింది, తాతల నుంచి వచ్చింది, లేకపోతే భార్య నుంచి వచ్చిన వాటిని కూడా తగలేయడం అనేది కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుందన్నమాట. ఏదైనామైనప్పటికీ కూడా చంద్రుడు బలహీనంగా ఉన్న వాళ్ళు మదర్ ల్యాండ్ నుంచి దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఫారెన్ వెళ్ళిపోవడం, వేరే చోటకు వెళ్ళిపోయిన తర్వాత కొంతవరకు కుదురుకోవడం, అక్కడ పరిస్థితులు ఇక తప్పదు, నేను ఎలా అయినా సరే ఎదురేదాలన్న స్థితి తెచ్చుకుని వీళ్ళకి వీళ్ళకి కావాలని తెచ్చుకుని అలా ఎదురీదుతూ బతికే అవకాశం కూడా చివరి లైఫ్లో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే వృశ్చిక రాశి వారికి చంద్రుడు బలహీనంగా ఉంటారో వాళ్ళు ఇమోషనల్గా బ్యాలెన్స్గా ఉండాలి. ఈ వ్యక్తి వల్ల జీవితంలో సంతోషం ఉంటుంది, ఈ వ్యక్తి లేకపోతే నేను జీవితంలో ఉండలేను, ఇలాంటి స్థితి తెచ్చుకుంటే మాత్రం జీవితం ఏమైపోతుందో మీకే తెలియదు. లైట్ రిలేషన్స్ మెయింటైన్ చేయాలి. ఎమోషన్గా చాలా వరకు డిస్కనెక్షన్తో ఉండాలి. అది ఫ్యామిలీ లైఫ్ కావచ్చు, పర్సనల్ లైఫ్ కావచ్చు, బిజినెస్ లైఫ్ కావచ్చు, ఎంతవరకు ఉండాలో అంతవరకే మనుషులతో ఉంటే మాత్రం చాలా వరకు చక్కగా ఉంటుంది. మెడిటేషన్ చేసుకోవాలి, యోగా చేసుకోవాలి, ఆధ్యాత్మికంగా ఎక్కువగా ఉండాలి. కనీసం రోజంతా కాకపోయినా రెండు లవ్ లైఫ్ని, సంసార జీవితాన్ని, సెక్సువల్ డిజైర్స్ని, ఈ యోగా, మెడిటేషన్ వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటేనే చంద్రుడు బలహీనంగా ఉన్నప్పుడు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక చంద్రుడు బలంగా ఉన్న వృశ్చిక రాశి వారికి చంద్రమహాదశ పది సంవత్సరాలు నార్మల్ లైఫ్లో కూడా ఎలాంటి ఫలితాలు వస్తాయంటే, చాలా వరకు చంద్రుడు బలంగా ఉంటే మిగతా గ్రహాలు ఇచ్చే ఫలితాలన్నింటిని కూడా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా భాగ్యస్థానంలో చంద్రుడు ఉండడం అనేది కొంతవరకు డిఫికల్టే కాబట్టి వీళ్ళు ఎలా అంటే జీవితాన్ని పాడు చేసుకోరు, కానీ వీళ్ళకి వీళ్ళే లోపల బాగా నలిగిపోతూ ఉంటారు. జాబ్ బాగుంటుంది, బిజినెస్ బాగుంటుంది, పర్సనల్ లైఫ్ బాగుంటుంది, తల్లిదండ్రులు వీళ్ళందరూ చక్కగానే ఉంటాయి. పరిస్థితులన్నీ కూడా సాఫీగా వెళ్తున్నప్పటికీ కూడా వీళ్ళకి నో హ్యాపీనెస్. ఎందుకో తెలియదు, ఎవరు అడిగినా ఏమీ చెప్పలేరు, వీళ్ళకే తెలియదు ఎందుకు వీళ్ళు హ్యాపీగా ఉండట్లేదు. అలాగే వీళ్ళు ప్రేమించిన వాళ్ళ దగ్గర లేరా అంటే ఉంటారు, ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఏదో సంతృప్తి అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. మోసం చేస్తున్నారనే ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అనుకున్నంతగా లైఫ్ క్వాలిటీగా లేదో లేదో లేకపోతే నచ్చినట్టు లేదో అనేది ఎక్కువగా బాధ ఉండడం వలన ఆనందం అనేది జీవితంలో చాలా తక్కువగా ఉంటుంది. విపరీతమైన సంపాదన ఉన్నప్పటికీ కూడా దాన్ని ఎంజాయ్ చేసే అవకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయన్నమాట. ఒకవేళ వీళ్ళు టూర్లు వెళ్ళినా లేకపోతే హిమాలయాల మీదకి వెళ్ళినా సరే వీళ్ళని నవ్వించడం, వీళ్ళలో హ్యాపీనెస్ చూడడం అనేది దాదాపు అసాధ్యంగా ఉంటుంది. అయితే ఇదంతా కూడా కొంతవరకు ఇరవై ఎనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఒకవేళ చంద్రుడు రాహుతో కలిసి ఉన్న జాతకంలో, కేతుతో కలిసి ఉన్న, ఎందుకంటే చంద్రుడు తొందరగా ముడుచుకుపోతాడు, జలతత్వ గ్రహం చంద్రుడు కాబట్టి కుజుడితో కానీ రవితో కానీ చంద్రుడు ఉంటే మాత్రం పాపగ్రహాలతో, గురువుతో, శుక్రుడితో, బుధుడితో ఉంటే పర్లేదు, కానీ మిగతా గ్రహాలు ఎవరితో ఏ గ్రహాలతో ఉన్నా ఈ మానసికమైన ప్రెషర్ కానీ ఇబ్బందులు కానీ ఎక్కువగా ఉంటాయి. ఈ గురు బుధ శుక్రులతో చంద్రుడు ఉన్నప్పుడు మాత్రం కొంతవరకు ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే చంద్రుడు ఇప్పుడు మనం ఎవరైతే చెప్పామో ఆ రాసుల్లో ఉంటే పర్లేదు, కానీ అలా కాకుండా శని రాసుల్లో కానివ్వండి, కుజుడు రాసుల్లో కానివ్వండి ఉంటే మాత్రం కొంతవరకు ఇబ్బందులు ఎక్కువగానే ఉంటాయి. అలాగే మీకు అష్టమ స్థానంలో చంద్రుడు ఉన్నప్పటికీ కూడా ఈ చీటింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. Financial cheatings, love cheatings, personal life cheatings కూడా ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రుడు బలంగా ఉన్నా నేను హ్యాపీగా ఉండనా అంటే అది మీ మీదే డిపెండ్ అవుతుంది. ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా చంద్రుడు బలంగా ఉన్నాడు, మనసు బలంగా ఉంది, అన్నీ ఉన్నాయి, శాలరీస్ వస్తున్నాయి, పర్సనల్ లైఫ్ బాగుంది, భార్య పిల్లలు ఉన్నారు, దాన్ని ప్రాక్టికల్గా నాకు అన్నీ బాగున్నాయి కాబట్టి నేను ఎలా ఉండాలి అని మీరు డిసైడ్ అయిన రోజునే హ్యాపీగా ఉంటారు. మూడ్ చేంజెస్ని బట్టి, పరిస్థితులను బట్టి, చిన్న మెసేజ్ ఏదైనా నెగిటివ్గా వచ్చినా, మనం ఏదైనా దీంట్లో ఇన్వెస్ట్ చేసినా అది తారుమారైనా, బెట్టింగ్స్ వీటిలో ఏదైనా చిన్న పరిస్థితులు అటు ఇటు అయినా, లేకపోతే శాలరీ రెండు నెలలు రాకపోయినా, బిజినెస్లో చిన్న చిన్న లాస్లు వచ్చినా, ప్రతి దానికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వడం వలన ఆ ఎఫెక్ట్ అనేది ఈ మిగతా విషయాల మీద ఎక్కువగా పడే అవకాశం ఉంటుందన్నమాట. ఓ వీళ్ళకి ఒక మంచి గైడ్ దొరికితే మాత్రం, అంటే ఏంటంటే ఒక మంచి ఫ్రెండ్ కానీ, మంచి పార్ట్నర్ కానీ, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వచ్చే భార్య భర్త మీద వీళ్ళ పర్సనల్ లైఫ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు కనుక వీళ్ళ ఎమోషన్స్కి గౌరవం ఇవ్వకపోయినా, వీళ్ళని ఒక ఇంతే వీళ్ళు ఇలాగే ఉంటారని ఒక ముద్ర వేసినా సరే వీళ్ళ లైఫ్ మొత్తం కూడా చాలా వరకు డేంజరస్గా ఉంటుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ కూడా రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకుంటే వీళ్ళ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఆలోచించినాక తర్వాత చూద్దాంలే, ఎప్పుడోసారి చేద్దాంలే అనుకునే వాళ్ళ లైఫ్ మాత్రం జీవితాంతం కూడా అలాగే ఉంటుంది. పుట్టి ఏ రకంగానూ ఏదో మనకి డైలాగ్ చెప్తారు కదా, పుట్టడం పేదవాడిగా పుట్టడం మన తప్పు కాదు, కానీ చనిపోయినప్పుడు పేదవాడిగా చనిపోవడం మన తప్పే అని. ఎక్కువగా వృశ్చిక రాశి వారికి ఇది కొంతవరకు పనికొస్తుంది అనమాట. చంద్రుడు కనుక స్థితి సరిగ్గా లేకపోయినా ఈ పాపగ్రహాలతో కలిసిన వీళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా పెద్ద జీవితంలో చేంజ్ లేకుండానే ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు చంద్రమహాదశ జరుగుతున్నప్పుడు పది సంవత్సరాల కాలంలో కూడా భువనేశ్వరి దేవి ఆరాధన చేసుకుంటే కనీసం ఒక సంవత్సరం తర్వాత అయినా చంద్రమహాదశ బాగా యోగించి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం.
మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.